హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. నేను ఈరోజు మామిడికాయతో ముక్కల ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనం స్టార్టింగ్ సీజన్ కాబట్టి ఇలాగ చిన్న చిన్నగా ఆవకాయ పెట్టుకుంటాము. ఏప్రిల్ నెల వచ్చాక అప్పుడు ఫుల్గా పెట్టేసుకోవచ్చు. ఏప్రిల్ నెల నిండాక మేము మే నెలలో పెడతామండి అసలైన ఆవకాయ. ఈ లోపల మేము ఒక 2 కాయలు 4 కాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కల ఆవకాయలాగా పెట్టుకుంటామండి. అసలు చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. ముందుగా 4 కాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పుచికలు తీసేసేయండి. తీసేసి మీకు టెంక గనక ముదురుగా ఉంటే పక్క నుంచి కోసేసుకోవచ్చండి. నాకు ఒక కాయ కొద్దిగా ముదురుగా ఉంది టెంక. తతిమా అవి టెంకతో సహా కట్ అయిపోయినాయండి. జీడీలు తీసేసుకొని సగం బద్ద చేసుకొని జీడీ తీసేసానండి. అన్ని కాయలు అలా చేశాను, 4 కాయలు. ఇప్పుడు మనకి స్టార్టింగ్లో కాబట్టి టెంకె ముదరదండి. తర్వాత తర్వాత మనకి టెంకె ముదురుతుంది మే నెల వచ్చాక. అప్పుడు మనం ఏంటంటే నిలవ ఉండటానికి ఆవకాయ పెట్టుకుంటే బాగుంటుందండి. టెంకె గనక ముదరకకుండా మీరు నిలవ ఆవకాయ పెట్టుకుంటే ఎక్కువ నాళ్ళు నిలవ ఉండదండి నాకు తెలిసి. మీరైతే ఏ కాయ పెడతారు? మేము పెద్ద రసాలు పెడతామండి. ఇవి చిన్న రసాలండి. నేను శాంపిల్కి పెట్టుకుంటున్నాను కాబట్టి చిన్న రసాలు పెట్టాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కాయల్లో, మామిడికాయల్లో చాలా రకాలు ఉంటాయి కదా, మీరు ఏ కాయ పెడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మేమైతే పెద్ద రసాలు పెడతాము. ఇలాగా అంటే ఒక వారం 10 రోజులు తినేసేయడానికి మాత్రము చిన్న రసాలు కానీ కలెక్టర్ కాయ కానీ మనకు ఆ సిచ్యువేషన్లో ఏది మంచిగా కనిపిస్తే అది తీసుకొని పెట్టుకుంటామండి. మీరు ఏ కాయలు పెడతారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ చాలా బాగుంటుందండి. మధ్య మనకి సీజన్ అప్పుడు కొద్ది కొద్దిగా అలా ఆవకాయ పెట్టుకొని తింటే అసలు చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇలా పెట్టుకుంటారా లేదా ఒక్కసారే పెట్టేసుకొని వాడుకుంటారా?
ఇలాగ ముక్కలన్నీ సన్నగా తరుక్కొని పెట్టుకోండి. లైట్గా టెంకు ఉందండి, అంత ముదరలేదు టెంక్ అనేది. అన్నీ అలా కట్ చేసుకున్నానండి. నాకు 4 కాయలకి 3 కప్పులు అయినాయండి మామిడికాయ ముక్కలు. మేమైతే సీజన్ అప్పుడు నిలవ ఆవకాయ పెట్టుకున్నప్పుడైతే ముక్కలు బయట కొట్టిస్తామండి. ఇది నిలవ ఉండటానికి కాదు కదండి, మామూలుగా ఇంట్లోకి ఒక 4 రోజులు సరదాగా తినటానికని చేస్తున్నాను కాబట్టి ఇంట్లోనే కట్ చేసుకున్నాను. టెంకి కూడా చాలా పలచగా ఉంది కాబట్టి నాకు చాకుతోనే కట్ అయిందండి. నాకు ఈ కప్పుతో 3 కప్పులు అయిందండి ముక్కలు. ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఒక 10 నిమిషాలు ఆరపెట్టుకోండి ఫ్యాన్ కింద. అదే కప్పుకి పావు కప్పు ఉప్పు తీసుకున్నానండి. నేను పింక్ సాల్ట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ ఉప్పున్నా పర్వాలేదు. ఆవకాయ ఉప్పు అయితే ఇంకా చాలా బాగుంటుందండి, అది నా దగ్గర లేదు. పింక్ సాల్ట్ పావు కప్పు తీసుకున్నాను. అరకప్పు కారం తీసుకున్నానండి. కానీ కారం మాత్రం చాలా బాగుందండి. 3 మ్యాంగోస్ కారము ఫ్రెష్గా వచ్చినట్టుంది. 2 స్పూన్లు మెంతిపిండి, 2 స్పూన్లు ఆవు పిండి అండి. నేను మెంతులు ఆవాలు వేయించి పొడిగొట్టుకొని పెట్టుకున్నానండి, అది వేసుకున్నాను. ఒక 7-8 వెల్లుల్లిపాయలు అలా నలిపేసేసుకొని ఉప్పు కారంలో కలిపేశానండి. నేను దీనికి పప్పు నూనె వాడానండి, చాలా బాగుంటుంది పప్పు నూనెతో పెట్టుకుంటే. చిటికెడు పసుపు కూడా వేశాను. మొత్తం బాగా కలిపాక బాగా కలపండి. ఉప్పు, కారము, మెంతిపిండి, ఆవు పిండి, పసుపు, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపాక నాకు ఒక గిద్దెడు పప్పు నూనె పట్టిందండి. పప్పు నూనె వేసుకొని బాగా కలపండి. బాగా కలిపాక మనం ఇందాక ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదండి, అవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలండి. ఎవరైనా వేసేవాళ్ళు ఉంటే బాగుంటుందండి, లేదా మనమే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి.
అలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపానండి బాగా. ముక్క కలిసేటట్టు బాగా కలపండి. కలిపాక ఒక్కరోజు ఊరితే చాలండి, రెండో రోజు వేసేసుకోవచ్చు. ఇది ఎక్కువ రోజులు ఊరక్కర్లేదండి, ఎందుకంటే మనకి టెంకె ముదరలేదు కాబట్టి ఎక్కువ రోజులు ఊరక్కర్లేదు. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకోండి. గాలి ఆడకూడదండి మూత పెట్టుకున్నప్పుడు. మూత పెట్టుకొని తీసేసేయండి. తీసేసి మర్నాడు నాకు ఇలా వచ్చిందండి. అసలుకి ఎంత టేస్ట్గా ఉందో ఫ్రెండ్స్, మీరు ఇలా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఆవకాయ అంటే అందరికీ తెలిసిందే, కానీ ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క పద్ధతిగా ఉంటుంది. ఎంత ఎర్రగా ఉందోనండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత ఎర్రగా ఉందో చూడండి ఫ్రెండ్స్. అసలు తింటంటే అమోఘం అండి, అసలు అమృతంలాగా ఉంది. అన్నం మొత్తం కదిలిందండి ఆ రోజు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.